రోజున మనము మరణించేలోపు, దేవుడు నియమించిన మరణము మనకు వచ్చేలోపు, ఆ మనుషులు ఒక్కసారే మరణించాలని దేవుడు నియమించినటువంటి ఆ నియమం ప్రకారంగా మరణము మనకు చేరుకునే లోపు ఈ భూమి మీద మనం చేసిన ప్రతి పాపానికి పరిహారము, పశ్చాత్తాపము లేక క్షమాపణ మనం వెతుక్కోవలసిన వారమై ఉన్నాం. ఈ భూమి మీద ఉండగానే ఆ మరణం యొక్క అంచుల వరకు మనం వెళ్ళక ముందే మనం ఈ యొక్క పాపానికి పరిహారాన్ని భూమి మీద ఉండగానే ఎన్నుకోవలసినవి, భూమి మీద ఉండగానే పొందవలసిన వారమై ఉన్నాం. కనుక ఎందుకనంటే ఒకవేళ అలా పొందకపోతే మనం ఏమైపోతామట? రెండవ మరణంలోకి లేక నరకంలోకి మనం ఏమవుతాము? పాలిభోగస్తులం అవుతాం. ఇది వాస్తవమైన విషయం. కృప, దేవుని యొక్క కృప ఈ రీతిగా ఈ రోజున మనకి వినబడుతుందంటే మరణానికి ముందే మనం మార్పు చెంది ఆ రెండవ మరణంలో పాలిభాగస్తులం అవ్వకుండా ఈ క్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడి మనము పరిశుద్ధులం అవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఈ రెండింటినే మరణాలుగా ఎందుకు లెక్కించారు అంటే, భౌతికంగా చనిపోయిన మొదటి మరణంగాను, నరకంలో పడిపోవడాన్ని రెండవ మరణంగా లెక్కించింది ఎందుకు అంటే, పాపం చేసిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని దృష్టిలో ఏమైపోయిన వారు? చచ్చిన వారు. బ్రదర్ ఇందాక మనకు జ్ఞాపకం చేశారు, మీరు అపరాధముల చేతను పాపముల చేతను ఏమయ్యావు? చచ్చిన వారు. అది మరణం కింద లెక్కెట్టబడలేదు, లెక్క పెట్టబడలేదు, కౌంట్ చేయబడలేదు. భౌతికంగా శరీరాన్ని వదిలేది మొదటి మరణం అయితే, చివరికి నరకంలో పడేది ఏంటి? రెండవ మరణం. మరి ఎందుకు అది లెక్కింపబడలేదు? ఈ రెండు మాత్రమే లెక్కింపబడ్డాయి అంటే, ఈ రెండు మరణాలు మాత్రమే మళ్ళా తిరిగి వచ్చే అవకాశం లేనివి. ఒకసారి దేహాన్ని వదిలి భౌతికంగా మరణించిన వ్యక్తి మళ్ళీ ఈ భూమి మీదకి ఈ రక్త మాంసాల్లోకి ఏం ఏ రారు? వచ్చే అవకాశమే లేదని. ఒకసారి భౌతిక మరణం చెంది ఈ భూమిని విడిచిపెట్టామంటే మళ్ళీ ఎక్కడ రాము? ఈ దేహంలోకి రాము. ఇది మొదటి మరణం. ఒకసారి మనం నరకంలో పడ్డామంటే మళ్ళీ బయటకు వచ్చే అవకాశమే లేదు. నిత్యము యుగయుగములు అగ్ని ఆరదు పురుగు. కానీ ఏంటి మరి మధ్యలో ఉన్నది ఆత్మీయ మరణము? ఏంటి అది అంటే, పాపం చేసిన మనము దేవుని దృష్టిలో ఏమైపోయాం? చచ్చిన వారిమి. అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారిమి. కానీ మళ్ళీ ఏముంది? క్రీస్తు యేసునందు బ్రతికే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఏమి ఏమై ఏమని చేయలేదు? లెక్క పెట్టలేదు. అది మరణం కింద కౌంట్ చేయబడలేదు. పాపం పాపం చేసిన ప్రతి ఒక్కరికి క్రీస్తులో జీవం దాచబడే ఉంది. ఆయన క్రీస్తుని అంగీకరిస్తే, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచితే, ఆయన్ని రక్షకునిగా అంగీకరించి ఆయన నామంలో బాప్తిసం పొందితే ప్రతి ఒక్కరూ తిరిగి ఏం చేయబడతారు? బ్రతికింపబడతారు. ఎంత ఘోర పాపి అయినా ప్రభు దగ్గరికి వస్తే బ్రతికించడానికి ఆయన ఒక గొప్ప ప్రణాళికను అనాదిలోనే జగత్తు పునాది వేయబడక మునిపే వేసి ఉన్నాడు.